హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక సినీ ఇండస్ట్రీలోనే కాకుండా అటు చిత్ర పరిశ్రమలో కూడా వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడే అందిన వార్త, లెజెండరీ నిర్మాత కన్నుమూత, పరుగులు తీసిన సినీ ప్రముఖులు, అభిమానులు, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైన వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం మాత్రం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఈ వీడియోలోని పూర్తి సమాచారం మీరు సమగ్రంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కావున ఇక వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోయినట్లయితే, లెజెండరీ నిర్మాత ఏవిఎం స్టూడియోస్ అధినేత ఎం శరవణన్ 85 సంవత్సరాలు కన్నుమూశారు. వృద్ధాప్య సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చెన్నైలో తుదిశ్వాస విడిచారు. తమిళ, తెలుగు, హిందీ, మలయాళ భాషల్లో 300కు పైగా చిత్రాలను శరవణన్ నిర్మించినట్లు కూడా చెప్పవచ్చు. రజనీకాంత్, శివాజీ గణేశన్ వంటి ఎంతో మందిని వెండి తెరకు పరిచయం చేసినట్లు చెప్పుకోవచ్చు. సంసారం ఒక చదరంగం, జెమిని, శివాజీ, ఆ ఒక్కటి అడక్కు, మెరుపు కలలు, లీడర్ తదితర చిత్రాలు తెరకెక్కించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆయన మరణం పట్ల సినీ ప్రముఖులు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఆయన మరణం తీరని లోటు అని ఇండస్ట్రీ మొత్తం భావించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఆయన మరణం పట్ల ప్రముఖులు, సినీ ప్రముఖులు, అభిమానులు సైతం కన్నీరు మున్నీరైనట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 సినీ ప్రముఖులకు, అభిమానులకు కూడా ఈ సమాచారం చేరుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలకందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు వెల్లడించి సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలు వ్యక్తపరచండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఏ సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు ముందుగానే అందించే అవకాశం ఉంటుంది. వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ అందించే అవకాశం ఉంటుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.